అందరికీ జై హింద్, జై భారత్. AAZAD DEFENCE ACADEMY మనకి గజ్వేల్లో లాస్ట్ ఇయర్ నెలకొల్పడం అనేది జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు 40 మెంబర్స్ని ఈ నేషన్ ఆర్మీలోకి పంపించడం అనేది జరిగింది. నేను 18 సంవత్సరాలు సర్వీస్ చేసి 2024 ఫిబ్రవరి 29th నాడు నేను రిటైర్మెంట్ అయ్యాను. నేను సర్వీస్లో ఉండగానే పార్ట్ టైంలో 2015లో ఈ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు మనకు 40 మెంబర్స్ని మనకి ఇండియన్ ఆర్మీలో పంపించడం అనేది జరిగింది. ఇంకా ఈ ప్రాంతం నుంచి వీలైనంత ఎక్కువ మందిని ఇండియన్ ఆర్మీలోకి, అలాగే నేవీ, ఎయిర్ ఫోర్స్లతో పాటు ఎస్ఎస్జిడిలోకి పంపించాలన్న ఉద్దేశంతో ఈ ఇన్స్టిట్యూట్ని ఎక్స్టెన్షన్ చేస్తూ ఇక్కడ మన సంగాపూర్లో ఉన్నటువంటి దొంతుల ప్రసాద్ గార్డెన్ దగ్గర దీన్ని పునఃప్రారంభించడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇండియన్ ఆర్మీ ద్వారా అగ్నివీర్ ఆర్మీ మరియు అగ్నివీర్ నేవీకి గాను రెండు నోటిఫికేషన్స్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేటివి నడుస్తున్నాయి మన మార్చు 12th నుంచి. ఇవి ఆన్లైన్ అప్లికేషన్స్ ఇంకా కేవలం 8 డేస్ అనగా ఏప్రిల్ 10 వరకు ఇవి కొనసాగుతున్నాయి. కాబట్టి ఎవరైనా డిఫెన్స్ రంగంలోకి రావాలనుకునే నిరుద్యోగ యువత, అదేవిధంగా ఈ రంగంపై అవగాహన లేని వారు మమ్మల్ని సంప్రదించి దీనిలో మనకి జాయిన్ అయితే మనం పొందేటటువంటి గౌరవం, వేతనం, అదేవిధంగా మన యొక్క బాధ్యత, ఇవన్నీ కూడా మమ్మల్ని సంప్రదించినట్టయితే మీకు పూర్తి స్థాయి గైడ్లైన్స్ ఇవ్వడానికి మేము AAZAD DEFENCE ACADEMY తరఫున సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా ఇన్స్టిట్యూట్లోకి చేరి కోచింగ్ పొందడానికి ఇబ్బందులు కనుక, ఆర్థిక ఇబ్బందులు కనుక ఉంటే అలాంటి వారికి మేము జాబ్ వచ్చేంత వరకు ఫ్రీ కోచింగ్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు ఎవరైనా మనకి కోచింగ్ను పొంది తద్వారా జాబ్లోకి ఎంట్రీ కావాలనుకునే వాళ్ళు ఈ కింద ఇచ్చిన మా నెంబర్లను సంప్రదించినట్టయితే మీకు పూర్తి స్థాయిగా 100కి 101% ఫ్రీ కోచింగ్ ఇవ్వడమే కాకుండా మీకు 100% జాబ్ వచ్చే విధంగా మేము కోచింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక ఈ 2025-26 గాను అకాడమిక్ ఇయర్ గాను మనకి డిగ్రీ విత్ డిఫెన్స్ అనగా డిగ్రీ చదువుతూనే 3 ఇయర్స్లో ఏదైనా డిఫెన్స్ రంగంలోకి జాబ్ కొట్టించడం అనే ప్రాథమిక లక్ష్యంతో మేము డిగ్రీ విత్ డిఫెన్స్ స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. దీని అర్థం ఏంటంటే ప్రతి ఇయర్ గాను 3 ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ నోటిఫికేషన్లతో పాటు ఎస్ఎస్జిడి నోటిఫికేషన్ అనగా ఎవ్రీ ఇయర్ ఫోర్ నోటిఫికేషన్స్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెలువడతాయి. అదేవిధంగా అదనంగా ఇంకా స్టేట్ గవర్నమెంట్ నుంచి వెలువడే నోటిఫికేషన్స్ కూడా ప్రతి సమయం అనగా నిరంతరంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు మేము ఇక్కడ ప్రిపరేషన్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా మనకి అగ్నివీర్ ఆర్మీ మరియు అగ్నివీర్ నేవీకి గాను ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోండి. అదేవిధంగా మనకి కోచింగ్ కొరకు గాను మమ్మల్ని సంప్రదించండి, ఆలస్యం చేయొద్దండి. ఈ సమాచారాన్ని ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి చేరే విధంగా షేర్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.